Hyderabad ఉప్పల్లోని ఉప్పల్ సర్కిల్లో ఈ sky walk చూడండి ఎంత బాగా డిజైన్ చేశారంటే, ఇది మొత్తం నాలుగు వైపులు కనెక్ట్ చేస్తుంది. Towards Uppal, towards LB Nagar, towards Ramanthapur, towards Mettuguda. ఇదిగోండి మెట్రో ట్రైన్ వెళ్తుంది. దాని పక్కన towards LB Nagar, I mean Nagole వైపు ఉన్నటువంటి మెట్రో స్టేషను. చాలా బాగా కనెక్ట్ చేశారు sky walk. అప్పటి వరకు ఎంతో ఇబ్బంది పడాల్సి వచ్చింది రోడ్డు క్రాస్ చేయడానికి ఇంత ఈ ట్రాఫిక్లో. ఈ sky walk వేసిన తర్వాత ఎక్కడిదక్కడ చాలా వెసులుబాటుగా ఉంది, ఇబ్బంది పడాల్సిన అవసరం లేకుండా. ఉప్పల్ సర్కిల్ చూడండి ఎంత బాగా డెవలప్ అయిందో. పూర్వం ఇదే రోడ్డు క్రాస్ చేయాలంటే నానా తంటాలు పడాల్సి వచ్చేది, మొత్తం అన్ని వైపుల నుంచి అంతా ట్రాఫిక్కే. కానీ ఇప్పుడు ఈ sky walk వేసిన తర్వాత మొత్తం తేలికైపోయింది. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఇబ్బంది ఏం లేదు, వయసుతో సంబంధం లేకుండా ఎస్కలేటర్లు ఉంది, లిఫ్ట్ ఉంది, స్టెప్స్ ఉన్నాయి. ఎట్లా కావాలంటే అట్లా వినియోగించుకోవచ్చు. రోడ్డు మటుకు క్రాస్ చేయకుండా మధ్యలోంచి ప్రతి ఒక్కళ్ళు దయించి ఈ స్కై వాక్నే వాడండి. ముఖ్యంగా ఉప్పల్ సర్కిల్లో ఎక్కడా అని వెతుక్కోవాల్సిన అవసరం లేదు. ప్రతి పాయింట్లో కుడివైపు ఎడంవైపు ఉంటుంది. ఉదాహరణకి రామంతపూర్కి వెళ్ళే దాని దగ్గర కానీ, నాగోల్కి వెళ్ళే దాని దగ్గర కానీ, మెట్టుగూడకి వెళ్ళే దాని దగ్గర కానీ ఎక్కడిదక్కడ లెఫ్ట్ సైడ్ పాయింట్స్ ఉన్నాయి, ఆ రైట్ సైడ్ పాయింట్స్ ఉన్నాయి. దానికి అనుగుణంగా ఎక్కడానికి కానీ దిగటానికి కానీ ఉప్పల్ స్కైవే. ఈ పైకి వచ్చిన తర్వాత అమ్మ ఎటువైపు వెళ్ళాలి, పైకి వచ్చిన తర్వాత కన్ఫ్యూజ్ అవుతారని చెప్పి అనుకోవాల్సిన అవసరమే లేదు. చక్కగా ప్రతి ఒక్క దాని దగ్గర ఇవ్వండి ఇట్లా సైన్ బోర్డ్స్ పెట్టారు. ఇప్పుడు ఈ సైన్ బోర్డ్ టువర్డ్స్ ఎటు చూపిస్తుంది, ఎడం వైపు టువర్డ్స్ బోడుప్పల్, కిందేమో తార్నాక అంటే అటువైపు metro station, Uppal metro station. Uppal సర్కిల్లో ఉన్న sky walk ఇది కట్టడానికి చాలా ఏళ్ళే పట్టింది. చూడు ఇంకో మెట్రో వచ్చింది మళ్ళీ. ప్రతి 5 నిమిషాలకు ఒక మెట్రో ఉంటుంది. Hyderabad ఎంతో అభివృద్ధి చెందింది ఇక్కడ. ఇప్పుడు కరెక్ట్ మధ్యలోంచి నేను ఇప్పుడు చూపిస్తున్నా. టువర్డ్స్ వెస్ట్ వైపు ఏమో రామంతపూర్ రోడ్డు, దానికి రైట్ సైడ్ ఏమో తార్నాక, దానికి లెఫ్ట్ సైడ్ ఏమో నాగోల్ ఉప్పల్ రోడ్, దీని బ్యాక్ సైడ్ టువర్డ్స్ ఈస్ట్ వైపు ఏమో బోడుప్పల్ రోడ్. చూసారు ఎంత పెద్దది ఉందో ఉప్పల్ sky walk. ప్రతి ఒక్కరు ఎవరైతే ఇక్కడ ఉప్పల్లో దిగుతారో ఖచ్చితంగా రోడ్డు క్రాస్ చేయకుండా దయించి ఇది వాడండి. ఉప్పల్లోని sky walk వాడండి. స్టెప్స్ ఉన్నాయి, స్టైర్స్ ఉన్నాయి, స్టైర్ కేస్ ఉంది, ఎస్కలేటర్ ఉంది, లిఫ్ట్ ఉంది, ఇబ్బంది ఏం లేదు. చూడండి పబ్లిక్ ఎంత యూజ్ చేస్తున్నారు.
ఉప్పల్ సర్కిల్లో బండి పార్కింగ్ పెట్టుకోవడానికి ఏమి ఇబ్బంది లేదు. మెట్రో స్టేషన్ పక్కనే పెయిడ్ పార్కింగ్ ఉంది చూడు, దానికి చక్కగా పైన నెట్ కూడా వేశారు ఎండ తగలకుండా బళ్ళ కోసం. ఇగో లిఫ్ట్ చెప్పే కదా, ఇగో లిఫ్ట్ ఇది మెట్రో స్టేషన్ పక్కన, ఉప్పల్ మెట్రో స్టేషన్ పక్కన పెయిడ్ పార్కింగ్. ఇందాక లిఫ్ట్ చూపించా, ఇప్పుడు స్టైర్స్. ఇదిగోండి ఎస్కలేటర్ పైకే ఉందనుకుంటున్నారేమో, అది కింద కూడా ఉంటుంది. sky walk నుంచి చూడండి Uppal metro station, metro train station. ఇందాక నేను మీకు చూపించా కదా, ప్రతి ఎక్కడిదక్కడ సైన్ బోర్డ్స్ ఉన్నాయి. ఇప్పుడు నేను టువర్డ్స్ రామంతపూర్ వైపు దిగాలి, అదేమో ఇటు దిగాలి. ఎడం వైపు అయితే Uppal metro station, Uppal metro station. ఈ బ్యాక్ సైడ్ కుడివైపుకి వెళ్తే బోడుప్పల్, ఎదురుకుండా అక్కడ దిగితే రామంతపూర్ రోడ్డుకి. ఆ లైన్గా కింద మీకు కనిపిస్తున్నటువంటి టూ వీలర్స్, ఆటో, కార్లు దేనికి అనుకున్నారు? ఉప్పల్ మెట్రో స్టేషన్లో ట్రైన్ దిగిన వాళ్ళు ఆటో బుక్ చేసుకొని, ఓలా, యూబర్, ఆ ర్యాపిడ్ ఆటో బుక్ చేసుకొని ఎక్కడానికి వాళ్ళు బుక్ చేసుకునే వాళ్ళు లైన్గా నిలబడ్డారు అక్కడ. చెత్త మటుకు ఏదైనా యూజ్ చేస్తే డస్ట్బిన్లోనే పడేయండి. ఉత్తా ఏదో రాతి కట్టడంలే కాకుండా చక్కటి పచ్చదనంతో కూడా ఎక్కడెక్కడ కుండీలు పెట్టి చెట్లను కూడా ఏర్పాటు చేశారు. మొత్తం నాలుగు వైపులా గుండ్రంగా మొత్తం. ఈ ఉప్పల్ స్కైవాక్లో అంతా బాగానే ఉంది, కానీ ఒకటి నాకు అర్థం కాలే. సరే గాలి వచ్చినా ఎండ వచ్చినా పర్లేదు, బాగానే ఉంటుంది. ఈ sky walk మీద నడిచేటప్పుడు వాన పడితే పరిస్థితి ఏంటి? దాన్ని ఎక్కడ కవరింగ్ చేసి ఏం లేదు కదా, మూసేసి పైన షెడ్ కానీ అంతా ఓపెన్గా ఉంది. అంటే వాన వస్తే ఎక్కడ వాళ్ళు అక్కడ ఆగిపోవాల్సిందే. ఓ మరి ఇది ఎట్లా మర్చిపోయారో కట్టినప్పుడు అర్థం కాల. వాన వచ్చినప్పుడు ఖచ్చితంగా ఎక్కడ వాళ్ళు అక్కడ ఆగిపోవాల్సిందే. టువర్డ్స్ తార్నాక రామంతపురం మెట్రో, ఇంకో మెట్రో వచ్చింది. ప్రతి 5 నిమిషాలకు ఒక మెట్రో ఉంటుంది. ఈ స్కై వాక్లో వాన వచ్చినప్పుడు ఎక్కడ వాళ్ళు అక్కడ, ఎక్కడ అవకాశం ఉంటే తడవకుండా అక్కడ ఆగిపోవాలి. ఎందుకంటే మొత్తం ఓపెన్గా ఉంది, ఎక్కడ క్లోజ్ లేదు. ఇప్పుడు నేను ఇటువైపు దిగాలి, టువర్డ్స్ రామంతపూర్ వైపు.
ఈ రోడ్డు టువర్డ్స్ హబ్సిగూడ, తార్నాక. ఇదిగో లిఫ్ట్. ఈ ఎదురుకుండానే జిహెచ్ఎంసి పార్క్ ఉంది ఉప్పల్ సర్కిల్లోనే. ఇవన్నీ గత 5-10 ఏళ్లలో బాగా డెవలప్ చేయడం జరిగింది. లిఫ్ట్ కోసం వెయిట్ చేస్తూ రాగానే కిందకి దిగుతా. ఆ పక్కన కనిపించేది చిన్నపిల్లలు ఎవరు అనుకుంటున్నారా? ఇది కేంద్రీయ విద్యాలయ స్కూల్ uppal 1. uppal అటువైపున కేంద్రీయ విద్యాలయ uppal 2 ఉంటుంది స్కూల్. బయటకు వచ్చేసాం. sky walk నుంచి బయటకు వచ్చేసాం.